మిత్రులకు, శ్రేయోభిలాషులకు విజయదశమి శుభాకాంక్షలండి. ఈరోజు మనం ఒకటి పార్వతీదేవి హారతి పాటను పాడుకుందాము. ఇక్కడ శివపార్వతులు ఇద్దరు వస్తారండి. జయ జయ హారతి గైకోవమ్మ పార్వతి, శరణు సుధీమతి శంభోని ప్రియా సతి. జయ జయ హారతి. పసుపు కుంకుమ పరిమళ గంధం పార్వతీ గైకోనుమా, పార్వతీ గైకోనుమా. జయ జయ హారతి గైకోవమ్మ పార్వతి, శరణు సుధీమతి శంభోని ప్రియా సతి. జయ జయ హారతి. మల్లె పూల మాలలు కట్టి పార్వతీ మెడనేసెదా, పార్వతీ మెడనేసెదా. జయ జయ హారతి గైకోవమ్మ పార్వతి, శరణు సుధీమతి శంభోని ప్రియా సతి. జయ జయ హారతి. తుమ్మి పూల మాలలు కట్టి స్వామిని మెడనేసెదా, స్వామిని మెడనేసెదా. జయ జయ హారతి గైకోవమ్మ పార్వతి, శరణు సుధీమతి శంభోని ప్రియా సతి. జయ జయ హారతి. టెంకాయ కలశం గంగా ఉతకం అభిషేకము చేసెదా, అభిషేకము చేసెదా. జయ జయ హారతి గైకోవమ్మ పార్వతి, శరణు సుధీమతి శంభోని ప్రియా సతి. జయ జయ హారతి. నా పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి అండ్ నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్స్ అగైన్ విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.